కేబుల్ ఆపరేటర్లపై ట్రాయ్ నిబంధనలు గుదిబండగా మారడాన్ని నిరసిస్తూ సంగారెడ్డి పట్టణంలో కేబుల్ ఆపరేటర్లు ర్యాలీ నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్ నుంచి ప్రారంభించిన ఈ ర్యాలీ పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వరకు చేరుకొని అంబేద్కర్ విగ్రహానికి కేబుల్ ఆపరేటర్లు వినతిపత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేబుల్ ఆపరేటర్ల సంఘం నాయకులు మాట్లాడుతూ ట్రాయ్ తీసుకున్న నిర్ణయం వల్ల కేబుల్ ఆపరేటర్లు రోడ్డుపై పడే ప్రమాదం ఉందని తమ ఆవేదన వ్యక్తం చేశారు. కేబుల్ టీవీ రంగంపై వేలాది మంది ఉద్యోగులు ఆధారపడి పొందుతున్నారని, దీనివల్ల తామంతా ఉపాధి కోల్పోయే అవకాశం ఉందని నిరసన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి ట్రాయ్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. లేనట్లయితే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని సంగారెడ్డి జిల్లా కేబుల్ ఆపరేటర్లు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
కేబుల్ ఆపరేటర్లు అందరం కలిసి టీవీ వినియోగదారుని కాపాడాలని సంగారెడ్డి జిల్లా పట్టణంలో బైక్ ర్యాలీ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము, స్టేట్ ప్రభుత్వము రెండు కలిసి నిర్ణయాలు తీసుకొని సామాన్య మానవుని మీద భారం కాకుండా ఈ దాని మీద కొంతమంది చాలామంది బతుకుతున్నారు, కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. అదేవిధంగా కొన్ని కుటుంబాలు బతుకుతున్నాయి. ఆపరేటరే కాకుండా కొన్ని దీని మీద ఆధారపడిన వాళ్ళు ఒక రాష్ట్ర ప్రభుత్వము కాకుండా కేంద్ర ప్రభుత్వంలో గిట ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల ఇరవై లక్షల ఆపరేటర్లు ఉన్నారు. వాళ్ళ మందిలా కనీసం అంటే డబ్బులు నలభై లక్షల మంది దీని మీద ఆధారపడి ఉన్నారు. వీళ్ళ జీవితాలు ఏమి కావాలి, వీళ్ళది వీళ్ళ బతికేమి కావాలి. నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో పాల్గొంటున్నాను. ఇప్పుడు నాకు నలభై మూడు సంవత్సరాలు. ఈ వయసు లోపల నేను ఇంకేమైనా బిజినెస్ చే చేయగలుగుతానా? చేయలేను. కాబట్టి మాకు మా కస్టమర్లు ఉన్నప్పుడే మేము ఉంటాము, మా కస్టమర్లు పోతే మేము ఉండము. మా కస్టమర్లకు తగ్గిస్తేనే వాళ్ళు టీవీ చూస్తేనే మేము బతుకుతాము, వాళ్ళు టీవీ చూడనప్పుడు మేము బతకము. దయచేసి మా గురించి అర్థం చేసుకొని మా కస్టమర్లను కాపాడాలి. మా కస్టమర్లను కాపాడుకునికే మేము ఏడికైనా తయారవుతాము. మొన్న ఇందిరా పార్కులో ధర్నా చేసినాము, లేదంటే జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడానికైనా సిద్ధమున్నాము.
ఎంఎస్ఓల ఆధ్వర్యంలో ఇందిరా పార్క్, హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర నిరస నిరసన వ్యక్తం చేసినాం. ఈ నిరసన కారణంగా ఏం జరిగిందంటే ఈ రోజు నాడు కేంద్ర ప్రభుత్వ ట్రాయ్ పే ఛానల్ అనగా పే ఛానల్ అనగా జెమినీ, ఈటీవీ, మా టీవీ ఇవి బంద్ చేయమని చెప్పారు. మేము ఈ కేబుల్ ఆపరేటర్ అందరు కలిసి వినియోగదారు మీద అధిక భారం పడుతుందని బంద్ చేయొద్దని ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినాం. దాని కారణంగా నెల రోజులు పొడిగించారు ఈ కేబుల్ టీవీ ప్రసారాలు బంద్ చేయకుండా. ఇంకా నెల కాదు, ఇంకా దీనికి వినియోగదారు కూడా సహకరించాలి. సహకరించినచో ఈ ఏదైతే పెంచినరో ఈ పెంచిన ధరలను ఖచ్చితంగా తగ్గిస్తాం.